Breaking news, Jubilee Hills police station వద్ద తీవ్రమైన ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. బీఆర్ఎస్ శ్రేణులు అక్కడ ఆందోళన చేపడుతూ ఉన్నారు. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో Harish Rao గారిని విచారిస్తూ ఉన్నారు. దాదాపు ఆరు గంటల నుండి విచారణ కొనసాగుతూ ఉన్నది. ఇంతకీ ఏం అడుగుతున్నారు, Harish Rao గారిని మెంటల్గా ప్రెజర్ చేస్తున్నారా అన్న ఆందోళనలో బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం తీవ్రమైన ఆందోళన చేపడుతూ ఉన్నారు. పోలీసులకు, గవర్నమెంట్కు వ్యతిరేకంగా అక్కడ నినదిస్తూ ఉన్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ భవన్ నుంచి ఎమ్మెల్యేలు సైతం అక్కడికి వెళ్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ పాటికే ఎమ్మెల్యేలు ఒకరొకరు అక్కడికి చేరుకుంటున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఐదు గంటలు ఆరు గంటలైనా ఇప్పటి వరకు Harish Rao గారు బయటికి పో రాకపోవడంతో అందరిలో అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. ఎమ్మెల్యేలు వేముల ప్రశాంత్ రెడ్డి, పాడి కౌశిక్ రెడ్డి అయితే అక్కడికి చేరుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఇక వీరితో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కల్వకుంట్ల సంజయ్ కావచ్చు, ఇంకా ఇతర ఎమ్మెల్యేలు కూడా అక్కడికి చేరుకుంటున్నట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద బీఆర్ఎస్ నాయకులు సిద్దిపేట ఎమ్మెల్యే Harish Rao గారిని విచారణ పేరిట వేధిస్తున్నారు అని చెప్పేసి వారంతా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. సిట్ అధికారులు, పోలీసులు ఖచ్చితంగా పారదర్శకంగా వ్యవహరించాలి, కానీ కాంగ్రెస్ పార్టీకి వారు కుమ్మక్కై పనిచేస్తున్నారని చెప్పేసి వారు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. మొత్తం మీద Harish Rao గారు ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు హాజరయ్యారు. మరి విచారణ నేపథ్యంలో ఆయన దగ్గర ఉన్న ఏంటి, అసలు వారి దగ్గర ఉన్న అధికారుల దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, Harish Rao గారిని ఏ విషయాలపైన వారు ప్రశ్నిస్తూ ఉన్నారు అనేది ఆసక్తికరంగా మారింది. ఇదివరకే సుప్రీంకోర్టు సైతం క్లీన్ చిట్ ఇచ్చిన విషయంలో మరొకసారి విచారణకు పిలవడం ఏంటి అని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు అయితే మండిపడతా ఉన్నారు. ఈరోజు మొత్తం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా Harish Rao గారు ఫోన్ ట్యాపింగ్ విషయంలో విచారణకు హాజరైన నేపథ్యంలో వారంతా ప్రభుత్వాన్ని, అటు పోలీసు అధికారులను కూడా ఎండగడతా ఉన్నారు. వారు కూడా ఏకపక్ష ధోరణిలో కాంగ్రెస్ పార్టీకి కొమ్ము కాస్తా ఉన్నారని చెప్పేసి వారంతా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే Harish Rao గారిని మానసికంగా మానసికంగా బాధ పెట్టడము, మానసిక ఒత్తిడికి గురి చేయడము అనేది ఆ పోలీసులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులు ఆరోపిస్తూ ఉన్నారు. మొత్తం మీద Harish Rao గారిని అరెస్టు చేసేందుకు సన్నాహాలు కూడా పన్నుతున్నట్టు వారైతే అభియోగాలు, ఆ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. Harish Rao గారిని నిజంగానే అరెస్టు చేస్తారా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతా ఉన్నాయి. తాజాగా ఆయన ఐదు ఆరు గంటల పాటు విచారణలోనే ఉన్నారు. విచారణ పేరిట Harish Rao గారిని ఇంత సమయము ఎందుకు అక్కడే ఉంచారు అని చెప్పేసి పలు అనుమానాలు అందరిలో వస్తూ ఉన్నాయి. అక్కడికి వ్యక్తిగత లాయర్లను కూడా అలో చేయడం లేదని తెలుస్తూ ఉన్నది. Harish Rao గారి లాయర్లు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ పార్టీ లాయర్లను కూడా లోపటికి అనుమతించడం లేకపోవడంతో ఇప్పుడు అనుమానాలు మరింతగా బలపడతా ఉన్నాయి. Harish Rao గారిని నిజంగానే అరెస్ట్ చేస్తారా, కస్టడీలోకి తీసుకుంటారా? అసలు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి? ఏ ఆధారాల ప్రకారం Harish Rao గారిని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది అనే దానిపైన ఇప్పుడు పలువురు విశ్లేషకులు సైతం తమ తమ అభిప్రాయాలను వెల్లడిస్తూ ఉన్నారు. ఇక తదుపరి విచారణ నేపథ్యంలో కేసీఆర్కే నోటీసులు వెళ్తాయని అందరూ భావిస్తూ ఉన్నారు. చూడాలి మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత పెను సంచలనంగా మారింది. మరి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో వీరి పాత్ర ఎంతవరకు ఉంది అనేది పోలీసులు ఏ విధంగా తేల్చి చెప్తారు, వారి దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అనే దానిపైన ఆసక్తికరమైన చర్చ నడుస్తూ ఉన్నది. మరి Harish Rao గారిని విచారించిన తర్వాత బయటికి పంపిస్తారా లేదంటే కస్టడీలోకి తీసుకుంటారా అనే దానిపైన ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది.